Vinjamur పట్టణంలోని గోనుగుంట కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన చిరుధాన్యాల మేళా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ విచ్చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుతం రైతులందరూ వరి సాగు చేస్తూ ఉండడం వలన రైతులకు గిట్టుబాటు ధర లేక నష్టపోతున్నారని, దానికి ప్రత్యామ్నాయ పంటగా చిరుధాన్యాలు సాగుకు రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అవగాహన కార్యక్రమాలు చేపట్టి ప్రోత్సాహకాలు అందిస్తుందని ఆయన తెలియజేశారు. అనంతరం జిల్లా వ్యవసాయ అధికారి సత్యవాణి మాట్లాడుతూ చిరుధాన్యాలు సాగుకు ఉదయగిరి నియోజకవర్గం అనుకూలమైన ప్రాంతంగా ఉంటుందని, తద్వారా రైతులు అధిక మొత్తంలో చిరుధాన్యాలు సాగు చేయాలని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సీనియర్ శాస్త్రవేత్త వెంకటేశ్వర్లు, ఆత్మ డిపిఓ మురళి, జిల్లా ADA Narsojirao, ITDA APO Neeraja, Vinjamur sub division ADA Seshagiri, MPDO Srinivasareddy, AO Vasu, 4 మండలాల అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
రైతులకు ఎక్కువ ఐడియా ఉంటుంది. మీరు పొలంలో మీరే చూస్తుంటారు కాబట్టి ఏ పంట వేసుకోవచ్చు అనేది, దానికి కావాల్సిన సహాయం అంతా కూడా మన జేడీ గారు, మన ఇక్కడ ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందరూ కూడా, ఈ రూమ్లో ఉన్న ఆఫీసర్స్ అందరూ కూడా మనకు అండగా ఉంటారు. వాళ్ళతో మనం ఏదైనా అవసరం ఉంటే వాళ్ళతో షేర్ చేసుకుని ముందుకెళ్ళడం కానీ, లక్కీగా భగవంతుడి దయ వల్ల ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ పడ్డాయి. మనకు దాదాపుగా 149 ట్యాంకులు ఉంటే మనకు అన్ని ట్యాంకుల్లో కూడా నీళ్లు ఉన్నాయి. మన విధానంలో, మన ఆలోచన విధానంలో కూడా మనకి ఏదైతే లాభసాటిగా ఉంటుందో, ఏ పంట అయితే లాభసాటిగా ఉంటుందో దాని వైపు మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది. మిల్లెట్స్ అనేది మీరు ఒక్కడనే కాదు, ఇంటర్నేషనల్ ఏ దేశంలో చూసినా కూడా మిల్లెట్స్ ఎక్కువ వాడకం మొదలైంది. ఇప్పుడిప్పుడే అవేర్నెస్ పెరిగి వాడకం మొదలైంది కాబట్టి డిమాండ్ ఎక్కువ ఉంది. ఆ డిమాండ్కి తగ్గట్టుగా కూడా మనం సప్లై కానీ ఇవ్వగలిగితే మనకు కూడా 4 రూపాయలు మిగిలే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి రైతులందరూ కూడా ఒకసారి ఆలోచన చేయమని అంటా ఉన్నాం. కొంతమంది రైతులు ఏంటంటే మేము వరి వేయాలంటారు. డెల్టా ఏరియా పోయినా కూడా మీరు చూస్తుంటారు, మేము ఒరే ప్యాడీనే వేస్తాం, మేము మిగతా మాకు చేత కాదు, మేము అదే వేస్తాం అంటారు. అట్లా కాకుండా మీరు వేరే పంటలు వేసేదాన్ని కూడా ఆలోచన చేయమని వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంత పెద్ద కార్యక్రమం ఇక్కడికి పెట్టి మాకు అవేర్నెస్ సెషన్ పెట్టి ఆఫీసర్స్ కానీ అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందరూ ఇక్కడికి వచ్చి వేదిక మీద ఉన్న ఆఫీసర్స్ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. డిస్ట్రిక్ట్ నుంచి వచ్చిన ఆఫీసర్స్ అందరికీ కూడా, అలాగే మా సొసైటీ చైర్మన్లకి.
వరి పంటను ఎక్కువగా వేయటం వల్ల గిట్టుబాటు ధర లేక రైతులు నష్టపోతున్న తరుణంలో మనకి మిల్లెట్స్, అదేవిధంగా మనకి మెయిజ్ పంటని ప్రమోట్ చేయటం ద్వారా మంచి గిట్టుబాటు ధర కల్పించి రైతులకి మంచి లాభాలు తీసుకురావాలనే ఉద్దేశంతో మన కలెక్టర్ గారు ప్రత్యేకంగా రూపొందించిన ప్రోగ్రాం అండి. అందరికీ రైతులకి మిల్లెట్ల గురించి, దాని ప్రాశస్త్యం గురించి చెప్పడం జరిగింది. అవి ఆహారంలో వాడటం వల్ల లాభాలు, అదేవిధంగా మెయిజ్ పంటను పండించి దాని దిగుబడితోటి ఇథనాల్ ఫ్యాక్టరీకి మనకి ఫీడ్ కింద పంపించడం ద్వారా దానివల్ల వచ్చే లాభాలను కూడా రైతులకు వివరించడం జరిగింది. ఈ ఏరియాని ఎక్కువగా రైతుల చేత వేయించి మెయిజ్ క్రాప్ని మనకి వాళ్ళకి మంచి లాభాలు తెచ్చిపెట్టే విధంగా మనము వ్యవసాయ శాఖ కృషి చేస్తుందని తెలియజేస్తాం.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు PM Surya Ghar పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.